అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
మీరు ఎవరనుకోవాలి మేము అని అడిగేట ద్రుపద మహారాజు గారు. మనస్సంతుష్టి మావహేది, మరేమీ లేదు, మరి ఇంకా వివాహం చెయ్యాలి కదా. మనస్సు సంతుష్టి అయితే ఏ విధంగా నడిపించాలో ఏమిటో అది నడిపించవచ్చు. మా అదృష్టాలు అంత బాగా ఉన్నాయా? ఎందుకనంటే ఒక మహారాజు మహారాజు పుత్రునికి మా అమ్మాయి కోడలు కావాలి అని చెప్పి మేము ఇది అనుకున్నాము. మరి రకరకములైన మేము చేసిన ఇష్టాపూర్తాది యజ్ఞయాగాదులు దాన ధర్మాదులు అవన్నీ కూడా ఫలించి మేము ఎటువంటి అల్లుడు కావాలనుకున్నామో అటువంటి అల్లుడే మాకు లభించాడా? అయితే మేము పనికి మాలిన వాళ్ళం అనుకుంటున్నాము ఏమిటయ్యా అని అంటాడేమో ఆయన. అమర సంకాశ అన్నాడు. మీరు చూస్తే దేవతుల్యుల్లా కనిపిస్తున్నారు. ఆ మాట కాస్త అసలు విషయం మాకు చెబితే మా మనస్సుకు సంతృప్తిగా ఉంటుంది. ముందు వివాహానికి అది తెలుసుకుని దానికి తగిన ఏర్పాట్లు చేయాలి కదా, అందుకోసం అడుగుతూ ఉన్నట్లుగా ఇది అన్నాడు.
ఇక యుధిష్ఠిర మహారాజు గారికి ఈయన పడే తంటాలు చూస్తే ఆయనకి నవ్వు వచ్చింది. అందువల్ల మా రాజన్ను విమనాభూస్తాం, ఎందుకండి మీరు విచారించవలసింది ఏమీ లేదు. మీరు మనస్సులో ఒకటి సంకల్పించడము అది ఇంకోలాగా జరగడము జరుగుతుందా? మేము క్షత్రియులం, మా నాన్నగారు పాండు మహారాజు, నేను పెద్దవాణ్ణి, నేను యుధిష్ఠిరుణ్ణి, ఆయన భీముడు, ఆ మత్స్యంత్రాన్ని భేదించిన వాడు అర్జునుడు, ఇలాగ వాళ్ళిద్దరూ కవళ్ళు, ఆవిడేమో కుంతీదేవి అని ధర్మరాజు గారు అనదగిన మాట అన్నాడు. నువ్వేం విచారించకు, సామాన్యంగా తండ్రికి తనకంటే బాగుండే ఇంట్లో కూతుర్ని తీసుకుని వెళ్ళి పెట్టాలి, కనీసం తనకంటే హీనమైనటువంటి ఇంట్లో పెట్టకూడదు అనే కోరుకుంటుంది. పద్మిని వసుతేయంతే హ్రదాద్ అన్యహ్రదంగత, నువ్వు నిర్విచారంగా ఉండు. మహాపద్మము ఒక మహాసరస్సులోంచి ఇంకొక మహాసరస్సులో ప్రవేశించినట్టు తనని కించపరచుకోలేదు, ఆయన్ని కించపరచలేదు. రెండు ఒకదానికొకటి తగినటువంటి వంశములివి. మహాపద్మము ఒక మహాసరస్సులోంచి ఇంకొక మహాసరస్సులోకి వెళ్ళినట్లుగా నీ భవనం నుంచి మా ఇంటికి నీ అమ్మాయి వచ్చింది, అంచేత నువ్వేమీ విచారించవలసిన అవసరం లేదు అని మళ్ళీ ఈ ధర్మరాజు గారు మాట్లాడే మాట తీరువు, వాళ్ళు ఇంతవరకు చెప్పకుండా కొంచెం నలపటము, ఇలాంటి దాన్ని బట్టి, పైగా రేపొద్దున వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో, పై ఎత్తు మనుషులు కదా వీళ్ళు, మనకంటే పై స్థాయికి చెందిన వాళ్ళు అని ఏమనుకుంటాడో అని వెంటనే అన్నాడు. వినయం కనిపించాలి, సౌజన్యం నిజంగా సహజంగా ఉన్నటువంటిది, అది తెచ్చుకోద్దు కాదు. భవాన్ హి గురురస్మాకం పరమంత్యపరాయణం, మీరు మాకు గురువులు, మీరేం చెబితే అది చేయవలసినటువంటి వాళ్ళం మేము, మీరు నడిపించండి. ఇంకా ఎలా నడిపి వివాహం చెయ్యాలి ఆ తర్వాత అన్నాడు కదా, మీరు మేము ఎలా నడవాలని మీరు అనుకుంటున్నారో అలా చెప్పి మమ్మల్ని నడిపించండి అన్నాట. అంటే ఏంటండి, కాసేపు ద్రుపద మహారాజుకి అసలు మాట రాలేదుట. హర్ష వర్యాకులేక్ష హర్ష వ్యాకుల లోచన అన్నాడు. సంతోషంతో కన్నులు కనిపించడం లేదు అసలు, ఆనంద బాష్పాలతోటి కన్నులు నిండిపోయాయి. కాసేపు మాటే రాలేదుట ఆయన. యత్నేనతు సతం హర్షం సన్నిగృహ్య, ఆ సంతోషాన్ని నిగ్రహించుకోవడానికి చాలా ప్రయత్నం చేయాల్సి వచ్చిందిట ఆయన గారు. అలా చేసి అప్పుడు ఏమిటి అసలు రకరకాలుగా లోకం చెప్పుకుంటున్నారు, ఏం జరిగింది, మీరు ఈ వేషం ఎందుకు వేయాల్సి వచ్చింది, వచ్చిన ఇబ్బంది ఏమిటి అని ఇలాగా గతమును గురించి ఆయన ప్రశ్న వేశాట. ప్రశ్న వేస్తే ఈయన జరిగినదంతా యథాతథంగా వాళ్ళు లక్క ఇంటికి వెళ్ళమండం, ఇక్కడికి చేరుకోవడం దాకా జరిగింది, ఇదంతా చెప్పాడు. చెప్పాడప్పటికి ఆ సమయంలో ఏమి మాట్లాడాలో ఆ మాటలు మాట్లాడాడు ద్రుపద మహారాజు గారు. విగర్హయామాస తదా ధృతరాష్ట్రం. ఎందుకు ఎన్నేళ్ళు వచ్చాయి, ఆ ధృతరాష్ట్రుడికి బుద్ధి ఉండక్కర్లా, కొడుకులంటే మాత్రం ఇలా చేస్తాడా అని ధృతరాష్ట్రుణ్ణి నిందించాడు.
తర్వాత మీకేం భయం లేదు, మీరేం ఒంటరి వాళ్ళు ఏం కాదు, ఇక మీకు విచారించవలసినటువంటి అవసరం ఏమీ లేదు అని వాళ్ళకి తగినటువంటి ధైర్యం చెప్పాట. ప్రతిజ్ఞేచ రాజ్యాయ, మీ రాజ్యం మీకు ఎందుకు రాదో నేను చూస్తాను, మీ రాజ్యం మీకు వచ్చేటట్లుగా నేను చేస్తాను అని ప్రతిజ్ఞ కూడా చేశాడు. ఆ తర్వాత కుంతీదేవి, ద్రౌపది వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారట. వచ్చిన తరువాత అప్పుడు రాజుగారు అన్నట్టు కదా, ఈ మాటలన్నీ అయ్యాక గృహ్ణాతు విధివత్ పాణిం అధ్యాయం కురునందన పుణ్యేహని మహాబాహు అర్జున కురుతాంధ. మరి ఎందుకు ఈవేళ మంచి రోజే బాగుంది, ఈవేళ అర్జునుడికి పాణిగ్రహణం చేస్తే బాగుంటుంది వివాహం చేస్తేను అన్నట్ట ఈ మాటలతో పాటే ఆయన. వెంటనే ధర్మరాజు గారు అన్నట్ట, మమాపి దార సంబంధ కార్యస్తావద్విషంపతే, నాకు కూడా పెళ్లి చెయ్యాలి అన్నట్టు ధర్మరాజు గారు. అంటే వాళ్ళకి అప్పుడు పట్టుకుంది. అప్పటిదాకా వీళ్ళు ఐదుగురు వివాహం చేసుకుందాం అనుకుంటున్నారు అని ఇది లేదు. కుంతీదేవో ఎవరో చెప్పడం కాదు, ధర్మరాజు గారే అన్నట్ట నేను కూడా వివాహం చేసుకోవలసి ఉన్నది, దానికే అన్నాడు. ఈ అన్నమాట ఎలా ఉన్నది, మే మేము అందరం చేసుకోవాలని కానీ నేను కూడా ద్రౌపదినే చేసుకోవాలని కానీ లేదు. ఈవేళ అర్జునుడికి ద్రౌపదికి వివాహం చేద్దాము అని అంటే నేను కూడా వివాహం చేసుకోవాలి అన్నాడు ధర్మరాజు గారు. దాంతో ఒకవేళ ద్రౌపదినే చేసుకుందామని అనుకుంటున్నాడేమో, మత్స్యంత్రాన్ని ఎవరిని భేదిస్తే ఏమి, అర్జునుడిని కనిపెట్టడం కోసం అని అది మేము కల్పించాము తప్పవిడిచి అని అసలు మనసులో ఉన్న ఉద్దేశం. మీరు చేసుకుందామంటే మీరే చేసుకోవచ్చు, భీముడు చేసుకోవాలనుకుంటే భీముడు చేసుకోవచ్చు, మీ ఐదుగురిలో ఎవరు చేసుకున్నా నాకు సంతోషమే అన్నట్ట ద్రుపద మహారాజు గారు. యస్యవా మన్యసే వీర తస్య కృష్ణ, నువ్వు ఎవరికి చేద్దామని చెప్పని అనుకుంటే వారికే ద్రౌపదినిచ్చి వివాహం చేస్తాం, తస్య కృష్ణాం ఉపాదిశ అన్నట్టు. ధర్మరాజు సర్వేషాం మహిషి అన్నాడు. ఈవిడ అందరికీ భార్య కావాలండి అన్నట్టు. నాకు పెళ్ళవలేదు, భీమునికి పెళ్ళవలేదు, ఎవరికీ కాలేదు, అందుచేతను ఒకరి తర్వాత ఒకరిని ఈమె అందరినీ కూడా వివాహం చేసుకోవాలి. ఎందుకనంటే ప్రత్యేకించి ఏషణ సమయోర్రాజన్ రత్నస్య సహభోజనం పార్థేన విజితా చేష రత్నభూత సుతాతవ. రాజపుత్రికలందరిలోకి శ్రేష్ఠురాలు మీ అమ్మాయి. మాకొక నియమం ఉన్నది, ఏ శ్రేష్ఠ వస్తువుని ఎవరో ఒకరమే అనుభవించడం కాదు, మేము సోదరులం అందరం కూడా ఆ శ్రేష్ఠ వస్తువును ఉపయోగించుకోవాలి అనేది మాకున్న నియమం. అంచేతను మేము ఈమెను వివాహం చేసుకుంటాము. ఇది మాకు మరి వరుసగా వస్తూ ఉన్నటువంటిది, ఒకరి తర్వాత ఒకరంగా వివాహం చేసుకుంటాము. ఇంత ముఖ్య విషయంలో ఎంత గౌరవం అయితే మాత్రం, ఎంత ఇదైతే మాత్రం మొహమాటం ఎలా ఉంటుంది? వెంటనే ద్రుపద మహారాజు గారు అన్నట్టు, ఏతస్య బహ్యో విహిత, ఒక మగవాడు అనేక మంది భార్యల్ని వివాహం చేసుకోవడం ఎక్కడైనా విన్నాం కానీ ఒక స్త్రీకి అనేక మంది భార్యలు ఏకకాలంలో ఉండడం లోకంలోనూ లేదు, వేదంలోనూ లేదండి. ఇది ఇది లోక వేద విరుద్ధమైనటువంటిది నువ్వు చెబుతున్నావు. నా అధర్మం ధర్మ విశుచి, ఇది అధర్మం కదా, నువ్వెలా చెబుతున్నావు? ధర్మం తెలిసిన వాడవు, పరమ పవిత్రుడవైన వాడవు, అంచేతను అధర్మం చేయడం తగదు అని ఇంకో మాట కూడా అనేశాడు. పెద్దవాడు కదా. కస్మాత్తే బుద్ధి రుద్రుసి, అసలు ఇలాంటి ఆలోచన ఎలా వచ్చింది నీకు అన్నాడు. వెంటనే కస్మాత్తే బుద్ధి ఈదృశి, అది నీకు పుట్టిందా ఎవడన్నా చెప్పాడా అన్నట్టుగా, ఎందుకు వచ్చింది అన్నట్టుగాను, ఎవడు చెప్పాడు ఇది అన్నట్టుగాను, కస్మాత్తే బుద్ధి ఈదృశి, అసలు ఇలాంటి బుద్ధి ఎందుకు పుట్టింది నీకు అంటే ధర్మరాజు గారు ఈయన ఎప్పుడు ధర్మ సూక్ష్మవాది, తర్వాత రాజకీయాల్లో కూడా ఇలాగే మాట్లాడతాడు. సూక్ష్మో ధర్మో మహారాజా, నువ్వు ధర్మం తెలిసిన వాడవయ్యుండి అధర్మం ఎలా మాట్లాడుతున్నావు అన్నాడు. ధర్మగతి తెలుసుకోగలిగిన వాళ్ళం మనం కాదు, ఇది ఆనుపూర్వ్యంగా వస్తూ ఉన్నటువంటిది. లోక విరుద్ధం వేద విరుద్ధం అన్నాడు కదా, ముందర అవి రెండింటినీ కూడా ఈయన ఖండిస్తున్నాడు. మొదటి సంగతి ఏమిటంటే నా నోటి నుంచి అసత్యం రాదు ఒకటి, రెండవది అధర్మ వాక్యం నా నోటి నుంచి రాదు అన్నాడు ధర్మరాజు గారు. అప్పుడే ఆ విశ్వాసంలో ఉన్నటువంటి మనిషి. ఏష ధర్మో ధ్రువో రాజన్, మాకు ఐదుగురకు ఈమెను వివాహం చేసుకోవాలని అనిపించిందంటే ఇది ధర్మమే, దీంట్లో సందేహం ఏ విధంగానూ ఉండడానికి లేదు. ఆలోచించకుండా నువ్వు చెయ్యి, నీకు శంకించవలసినటువంటి పని లేదు. ద్రుపద మహారాజు గారు మరి ఎంతైనా మహారాజు, తెగిపోనివ్వకూడదు వ్యవహారం. ఇప్పుడు సర్వరాజ సమక్షంలోనూ మత్స్యంత్రాన్ని కొట్టి స్వాధీనం చేసుకున్నారు. ద్రౌపదిని వివాహం ఇతనికి ఇచ్చి చెయ్య చేసి తీరాలి. ఈయన ఒక శంక లేవదీశాడు, ఇప్పుడు వేరే విరుద్ధమైనటువంటి మాట ఒకటి లేవదీశాడు. దానికి తగినటువంటి ఏర్పాటు ఏదో జరగాలి. అందుకోసం వెంటనే ఏమన్నాడంటే, ఓ పని చేద్దాం, నువ్వు మా పెద్ద అబ్బాయి కుంతీదేవి మీరు ముగ్గురు కూర్చొని నిర్ణయం చేయండి, మీరు ముగ్గురు కలిసి ఏ నిర్ణయం చెబితే అదే అన్నాడు. అంటే ఒక కమిటీని అపాయింట్ చేశాడు అనమాట. డెడ్ లాక్ వచ్చినప్పుడు ఏమిటంటే ఓ కమిటీనో కమిషన్నో వేయడం అనేటటువంటిది రాజకీయం. త్వంచ కుంతీ చ కౌంతేయ ధృష్టద్యుమ్నశ్చ మే సుతః కథయంతితి కర్తవ్యం శ్వఃకాలే కరవామహే. రేపటికి పెళ్లి రేపటికి వేళ చేసేద్దాం అన్నది కాస్త పెళ్లి రేపటికి వాయిదా వేద్దాం, మీరు ముగ్గురు కూర్చుని నిర్ణయం చేసి ఇలా చేద్దామని చెప్పి మీరు నిర్ణయించండి, పెళ్ళేమో రేపు చేద్దాం అన్నాడు. అని మన మాట అన్నాడో లేదో వీళ్ళు ముగ్గురు కూర్చుని ఏం నిర్ణయం చేస్తారు? చెప్పింది కుంతి, ఆ ప్రకారం చేస్తామనేవాడు ధర్మరాజు గారు. దృష్టద్యుమ్నుడు ఇప్పుడు ద్రుపదుడు అన్నమాటే మళ్ళీ దృష్టద్యుమ్నుడు అనాలి. ఇది తేలే వ్యవహారం కాదు. అంచేత కృష్ణద్వైపాయన వ్యాసుల వారు అక్కడికి వచ్చారట. వెంటనే ఈయన మాట అనడం ఏంటి, అథ ద్వైపాయనో రాజన్ అభ్యాగచ్చతి ఎదురుచ్ఛయ అన్నాడు. ఈ ఎదురుచ్ఛ శబ్దం సంస్కృతంలో తమాషా అయినటువంటిది. దైవవశము చేత అనుకోకుండా అనే అర్థము వస్తుంది, స్వేచ్ఛయా అనే అర్థం కూడా వస్తుంది. ఒకరు రమ్మంటే వచ్చేవాడు కాదు వేదవ్యాసుడు. ఆయనకి రావాలనే అనిపించింది, ఇక్కడికి మనం వెళ్ళాలని వచ్చాడు. అమ్మయ్యా అనుకున్నారు అందరూ. ముందర ఆయన గారికి అతిథి సత్కారాలు అదే అన్నీ కూడా చేశారు. కాసేపు ఆ మాట ముహూర్తాన్ మధురాం వాణి, తీయ తీయని మాటలతోటి ఆ మాటలు ఈ మాటలు మాట్లాడుకున్నారు. అవి ఏదో సరాసరి అసలు కనపడి కనపడగానే అడిగేయడం బాగోదు కనుక కొంచెం మాటలేవో అన్నాడు తప్ప విడిచి, మరి ఈయన మనస్సుని బాధిస్తూ ఉన్నటువంటి మాట ఇదయ్యి. అందుకని వెంటనే ఆయన అన్నట్ట కథమేకా బహూనాం స్యాత్ ధర్మపత్ని నసంకర ఏతన్మే భగవాన్ సర్వం ప్రబ్రవీతు యథాతథ. అయ్యా, ఒక్క ఆమె అనేకులను వివాహం చేసుకుంటే ధర్మ సాంకర్యం ఎలా కలగకుండా ఉంటుందో అది చెప్పండి అన్నారు. ద్రుపద మహారాజు గారు ఇంత తెలివైన వాడైతే వ్యాసులు ఇంకెంత తెలివైన వాడు కావాలి. ఇప్పుడు పెద్ద చిక్కు వచ్చి పడిపోయాయి. దాని పరిష్కారం వ్యాసుడు నెత్తి మీద పెట్టాడు. వ్యాసుడు తీర్పు చెప్పాడంటే తీర్పరి అయిన వాడికి ముందు ఉండవలసినటువంటి పరిజ్ఞానం ఏమిటి అంటే, ఎవరి మధ్య తాను తీర్పరిగా కూర్చున్నాడు, వాళ్ళ అభిప్రాయములు ఏమిటి, అసలు వాళ్ళకి తన మీద ఏ రకమైనటువంటి ప్రత్యయం ఉన్నది, తను చెప్పిన తీర్పును వాళ్ళు అంగీకరిస్తారా అంగీకరించరా అది తేల్చుకోవాలి. ముందర ఒకడు తీర్పు చెబితే అది ఉభయపక్షముల వాళ్ళు అంగీకరించాలి అంటే ఇది పక్షపాతంగా చెప్పటం లేదు, అందరి అభిప్రాయములు గ్రహించి యుక్తియుక్తంగా సమంజసమైనది చెప్పాడు అన్న అభిప్రాయం వాళ్ళకి కలగాలి. అది కలగాలంటే వాళ్ళ అభిప్రాయములు తెలుసుకోవాలి. నిజానికి ద్రుపద మహారాజు గారు అడిగాడు, పాండవులు మరోలా ఏం మాట్లాడరు, అలాంటప్పుడు వ్యాసుడు తన నిర్ణయం వెంటనే చెప్పేయచ్చుగా, చెప్పలేదు. ఆయన చేసింది అది. ఈ విషయంలో ఇది లోక వేద విరుద్ధంగా కనిపించే విషయం కదా. యస్య యస్య మతం యద్యత్ శ్రోతుమిచ్ఛామి తస్య తత్. ముందర ఇక్కడ నువ్వు కనిపిస్తున్నావు, ధృష్టద్యుమ్నుడు కనిపిస్తున్నాడు, సరే పాండవులు ఇక్కడికి ఉన్నారు, మీ మీ అభిప్రాయములు ఏమిటో ముందర అవి తెలుసుకుందాం అనుకుంటున్నాను నా అభిప్రాయం చెప్పే ముందు అన్నట్టు. ఇది అసలు తెలివైన డిక్టేటర్కి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం. తెలివి తక్కువ డిక్టేటర్ ఏమంటారు ఏమనుకుంటాడంటే రెండురా అని చెప్పాను అందరినీ కూర్చోబెట్టి నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను చేతులు ఎత్తండి అంటాడు. వీడు తెలివి తక్కువ డిక్టేటరు.
వాడే నిర్ణయం చేసుకున్నప్పటికీ ఈ పని చెయ్యాలి, ఇది ఏం చేద్దామో చెప్పండి అంటాడు అందరినీ పిలిచి. వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. చాలా బాగుంది, అదిగో ఆయన అన్నాడే ఆ అభిప్రాయం ఎంతో బాగుంది, అది చేస్తే ఎలా ఉంటుందంటారు అంటాడు. ఈయన అభిప్రాయం ఇదేని ఎప్పుడైతే తెలి తెలిసిపోయిందో కాదంటే మన ఉద్యోగాలు తీసేస్తాడు, అదే బాగుందండి అంటారు వీళ్ళందరూను. సరే మీరందరూ ఏకగ్రీవంగా ఇదే బాగుంది అంటున్నారు కనుక ఆ ప్రకారమే చేద్దాం అంటాడు. వీడు తెలివైనటువంటి డిక్టేటర్, ఇద్దరు డిక్టేటర్సే. వ్యాసుల వారు చెబితే ఇందులో కాదని వాడు ఎవడు లేడు. కానీ వ్యాసుల వారు ఏమన్నారంటే మీ మీ అభిప్రాయాలు ముందర చెప్పండి అన్నారు. సరే, ముందర వచ్చినటువంటి చిక్కు బాగా ఎక్కువ బాధపడవలసినటువంటి వాడు ద్రుపదుడు గనక కూతురుని ఐదుగురికి ఎలా ఇచ్చి పెళ్లి చేయను అనే బాధలో ఉన్నవాడు గనక ఆయన చెప్పాడు, అయ్యా ఇది అధర్మం మొదటి సంగతి. ఎందుకంటే లోక విరుద్ధం, వేద విరుద్ధం కనుక ఎక్కడ కూడా ఒక తాంట ఐదుగురిని వివాహం చేసుకోవడం అనేది ఇంతవరకు విన్నది కాదు. ఇది రెండో విషయం. తరువాత ఇటువంటి అధర్మాన్ని విద్వాంసులైనటువంటి వాళ్ళు, జ్ఞానులైన వాళ్ళు అంగీకరించవలసినటువంటిది ఏమీ కాదు. ఆ తర్వాత ఏమంటే సందిగ్ధమైనటువంటి ధర్మం, అది ధర్మమా ఇది ధర్మమా అని సందేహాస్పదంగా ఉన్నటువంటి దాన్ని అసలు ఆచరించకూడదు. ఇది నాకు సందేహభూయిష్టంగా కనిపిస్తోంది, అంచేతన ఇది చెయ్యవలసింది కాదన్న అభిప్రాయము అని ద్రుపదుడు అన్నాడు. దాని మీద దృష్టద్యుమ్నుడు అన్నాడు, తనకంతగా ఇష్టం లేనిది చేయకుండా ఉంటూనే బాగుంటుంది అనిపించింది అని పెద్దవాడు ఏమంటాడంటే, మా పెద్ద అబ్బాయితో కనుక్కుని చెబుతానండి అంటాడు. కొంచెం అక్కడ అట్టే పెట్టి కాస్త సందు పెట్టుకుని ఆ పెద్ద అబ్బాయిని అడ్డం పెట్టనే పెట్టాడు, నువ్వు దృష్టద్యుమ్నుడు కలిసి ఆలోచించండి అని. అందుకని దృష్టద్యుమ్నుడు అభిప్రాయం చెప్పడం ప్రారంభించాడు. ఇందులో ఉన్నది ఏమిటి, ఊరికే లోక విరుద్ధం ధర్మ విరుద్ధము అన్నాడు. అందులో పాయింట్ ఏమిటంటే ఆయన దృష్టద్యుమ్నుడు కొంచెం ఓ పాయింట్ తీశాడు. చిన్నవాడి పెళ్ళాన్ని పెద్దవాడు ఎలా చేసుకుంటాడు అసలు, అదొకటి. యవీయస కథం భార్యాం జ్యేష్ఠోభ్రాత ద్విజర్షభ బ్రహ్మన్ సమభివర్తేత.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.